అందరికీ నమస్సుమాంజనులు స్తోత్ర కథనమునకు స్వాగతము శ్రీ సరస్వతి అష్టోత్తర శతనామావళి సరస్వతీదేవి చదువుల తల్లి సరస్వతీదేవి ఆద్యంతరహిత శక్తి స్వరూపిణి సృష్టి కార్యాన్ని నిర్వహించడానికి బ్రహ్మకు సహచారిణియే తోడైన మన మాతృమూర్తి సరస్వతీదేవి దేవతలందరికీ కూడా వాక్కుని ఇస్తుంది దేవిని వాక్కు జ్ఞానం బుద్ధి వివేకం విద్య వివిధ కళలు ఇచ్చే దేవతగా పూజిస్తారు వసంత పంచమి రోజుని సరస్వతీదేవి జన్మదినంగా జరుపుకోవడం విశేషం సరస్వతీదేవి చేతిలో ధరించే వీణ పేరు కచ్చపి అన్ని వేదాలకు తల్లి వీణా పుస్తకధారిణి సరస్వతి అమ్మవారు శబ్దం వాక్కు జ్ఞానం విచారణ శక్తి సరస్వతీదేవి కన్న వల్ల జీవులకు లభిస్తాయి అందువల్లే అమ్మని తెలుపు రంగుతో సూచిస్తారు తెల్లని హంసవాహనంపై చల్లని తల్లి కూర్చుండి ఉంటుంది స్వచ్ఛత ఉన్న మనసులకు జ్ఞానం వేగంగా లభిస్తుంది అని దైవిక జ్ఞానం కూడా అలవడుతుంది అని ఆ రూపం సూచిస్తుంది ధనం ఆస్తులు ఎప్పటికీ మనతో ఉండకపోవచ్చు కానీ ఆర్జించిన జ్ఞానం ఎప్పటికీ మనలోనే ఉండిపోతుంది అలాంటి జ్ఞాన సంపదను మనకు వసగే తల్లి జ్ఞాన సరస్వతి పిల్లలకు మొదట అక్షరాభ్యాసం సరస్వతి అమ్మవారి ఆలయాలలో జరిపిస్తారు ఆదిలాబాదు జిల్లాలోని బాసర హైదరాబాదుకు దగ్గరగా ఉన్న వర్గిల్ సరస్వతి ఆలయాలు దీనికి ప్రసిద్ధిగాంచాయి సరస్వతీదేవిని భారతి శారద హంసవాహిని వాగేశ్వరి భువనేశ్వరి వాగ్దేవి అని పిలుస్తారు కొలుస్తారు శంబనిశుంభులను వధించిన మాత సరస్వతి నారద మహర్షి తల్లి సరస్వతీదేవి మంత్రం ప్రతి చిన్నారి చదవవలసినది సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భౌతుమే సదా ఇది విద్యా మంత్రం పిల్లలు తప్పక నేర్చుకోవలసినది ఇది పలకడం వల్ల వాక్కు దోషాలు తొలగిపోతాయి మాట్లాడే శక్తి పొందుతారు సరస్వతీదేవిని అష్టోత్తర శతనామావళితో కొలుద్దాము జ్ఞాన సంపదను పొందుదాము सरस्वती अष्टोत्तरशतनामावळिः ॐ सरस्वत्यै नमः महाभद्रायै नमः ॐ महामायायै नमः ॐ वरप्रदायै नमः ॐ श्रीप्रदायै नमः ॐ पद्मनिलयायै नमः ॐ पद्माक्षै नमः ॐ पद्मवक्त्राय नमः ॐ शिवानुजायै नमः ओम ओ पुस्तकहस्ताय नम ओं ज्ञान मुद्रा नम नमः ओम ओं पराय नम ओं कामिण्य नम महाद्याय नम ओम महापातकना नम ओम महाश्रयाय नम ओम मलि नम ओम महाभोगाई नम ओम महाभुजा नम ओं महाभाग्याय नम ओं नमः, नम ओं नमः, नम ओं सुरवंदताय नम ओं नमः, नम महासा नम ओं महांकुशा नम ओं सीताय नम ओं विमलाय नम ओं विश्वाय नम ओं विद्युन्मालाय नम ओम वैष्णव्य नम ओं चंद्रिका नम ओं चंद्रवदनाय नम ओं चंद्रलेखा विभूषिताय नम ओं साय नम ओं सुरसा नम ओं दिव्य नम ओं नमः, नम ओं नमः, ओं वसुधा नम ओं तीव्राई नम ॐ महाभद्रायै नमः ॐ महाबलायै नमः ॐ भोगदायै नमः ॐ भारत्यै नमः ॐ भामाय नमः ॐ गोविन्दायै नमः ॐ गोमत्यै नमः ॐ शिवायै नमः ॐ जटिलायै नमः ॐ विन्ध्यावासाय नमः ॐ विन्ध्याजलविराजिताय नमः ॐ चण्डिकाय नमः ओ वैष्णव्य नम ओं ब्राह्म्य नम ओं ब्रह्मज्ञान नम ओं सौदाई नम ओं सुधात नम ओं सुभद्रा नम ओं सुरपूजिताय नम ओं सुवासी नम ओं सुसाई नम ओं विनिद्रा नम ओं पद्मलोचनाय नम ओं विद्याय नम ओं विशालाय नम ओं ब्रह्मध्येयाय नम ओं महाफलाय नम ओंत्रयमूर्त नम ओं काय नम ओं त्रिगुणा नम ओं शास्त्रिण्य नम ओं शंभासुरप्रमदिन्े नम ओं सुभदाई नम ओं सर्वात्म नम ओं रक्तबीज निहंत्रे नम ओं चामंडा नम ओम अंबि नम ओं मुंडकाय नम ओं प्रहृनाय नम ओं धूम्रलोचन मदनाय नम ओं सर्वेवस्तुताय नम ओं सौम्याय नम ओं सुरासुरसमस्कृताय नम ओं कालरात्र नम ओं कलाधारा नम ओं रूपसौभाग्यदाय नम ओं वागद्य नम ॐ वरारोहायै नमः ॐ वाराह्यै नमः ॐ वारिजासनायै नमः ॐ चित्राम्बराय नमः ॐ चित्राङ्गदायै नमः ॐ चित्रमाल्यविभूषितायै नमः ॐ कान्तायै नमः ॐ कामप्रदायै नमः ॐ वन्द्यायै नमः ॐ ॐ नमः ॐ रूपसौभाग्यदायिन्यै नमः ఓం శ్వేతాననాయ నమ ఓం నీలభుజాయ నమ ఓం చతుర్వఫల ప్రదాయ నమ చతురాసనసామ్రాజ్ఞ నమ ఓం నిరంజనాయ నమ ఓం హంసాసనాయ నమ రక్తమధ్యాయ నమ ఓం నీలజంఘాయ నమ ఓం బ్రహ్మవిష్ణు శివాత్మికాయ నమ ಇತಿ ಶ್ರೀ ಸರಸ್ವತಿ ಅಷ್ಟೋತ್ತರ ಶತನಾಮಾವಳಿಹಿ ಶುಭಂ भवतु ಸರ್ವೇ ಜನಾ ಸುಖಿನೋ भवन्तु